చిన్న ఉసిరి ఎక్కువగా ఉంటే ఇలా మురబ్బా చేసి పెట్టుకోండి, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. రోజు 4 తింటే విటమిన్ సికి డోకా ఉండదు. ఈ ఉసిరిని చూడగానే అందరికీ చిన్నప్పుడు వీటిని తిన్న జ్ఞాపకాలు చాలా వస్తాయి. ఉప్పు కారంతో వీటిని తినని వారు ఎవరూ ఉండరు. ఈరోజు మనం వీటితో మురబ్బా చేద్దాం. ఉసిరిని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి ఒక బట్ట పైన తడి లేకుండా ఆరపెట్టుకోవాలి. పూర్తిగా ఆరాక ఒక పాన్లోకి తీసుకుందాం. ఒక కప్పు ఉసిరికి హాఫ్ కప్పు బెల్లం సరిపోతుంది. ఈ ప్లేస్లో మీరు షుగర్ అన్నా తీసుకోవచ్చు, లేదు పటిక బెల్లం అన్నా తీసుకోవచ్చు. కొంచెం కూడా నీరు పోయొద్దు. ఇలాగే పొయ్యి మీద పెట్టి కలుపుతూ ఉంటే అదే నీరు వచ్చేస్తుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయి ఇప్పుడు ఉసిరికాయ ఉడకటం మొదలెట్టింది. కాస్త రంగు మారుతుంది, ఇంకా రంగు రావాలి. ఇంకాసేపు ఉడకనిద్దాము. మీకు అన్ని స్టేజెస్లోనూ కావాలనే చూపించాను. ఇదండి, ఈ స్టేజ్లో తీసేసుకోవచ్చు. పొయ్యి కట్టేసి ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకుందాం. బెల్లము క్రిస్టలైజ్ అవ్వకుండా కూడా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ స్టేజ్లో పప్పు గుత్తితో ఎనిపితే సీడ్స్ కూడా బయటకు వచ్చేస్తాయి. ఆ సీడ్స్ అన్నీ తీసేసి జామ్ లాగా కూడా చేసుకోవచ్చు, లేదు ఇలా కూడా తినచ్చు. పాకం బాగా పీల్చుకుంది. పుల్ల పుల్లగా తీయతీయగా ఇవి చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సీజన్ కదా. పర్సనల్గా నాకైతే స్వీట్ తినాలనిపించినప్పుడు ఇవి 4 తింటాను. స్వీట్ తిన్న ఫీలింగ్ వస్తుంది. సో ఇలాగా ఒక కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోండి. ఇవి సంవత్సరం పాటు డెఫినెట్గా నిలవ ఉంటాయి. ఆ మిగిలిన పాకంతో మీరు ఏదైనా షర్బత్లోకి దీన్ని యూస్ చేయొచ్చు. చాలా ఫ్లేవర్తో ఆ పాకం చాలా బాగుంటుంది. చిన్ని ఉసిరితో మురబ్బా అందరూ ట్రై చేయండి.